నమస్తే, welcome to New Tv Telugu. Food lovers వారిని టార్గెట్గా చేసుకుని తెలంగాణలో కొన్ని హోటల్స్ అక్రమ పద్ధతిలో మనం ధనార్జన ఇదే ధ్యేయంగా పనిచేస్తున్నారు. కొంతమంది, అందరినీ అనట్లేదు, కొంతమంది మాత్రమే. నాసిరకం ఫుడ్, ఎలాంటి పరిశుభ్రత లేకుండా కుళ్ళిపోయినటువంటి మాంసంతో ఆహార పదార్థాలు తయారు చేయటం, ఇవన్నీ తరచు మనం చూస్తూనే ఉన్నాం. ఇటువంటి క్రమంలో కేంద్ర ప్రభుత్వం గతంలోనే ఒక యాప్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు అనేది పెట్టింది. కానీ దాన్ని ఎవరు వినియోగించరు, దాని గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. వాస్తవంగా దేశవ్యాప్తంగా ఎవరైనా సరే ఆ యాప్లోకి వెళ్ళి పలానా చోట ఈ రకమైనటువంటి ఫుడ్ దొరుకుతుంది, ఎలాంటి నియమ నిబంధనలు పాటించడం లేదు, పరిశుభ్రత అనేది లేదు అని కంప్లైంట్ చేయొచ్చు. వారి వివరాలు కూడా గోప్యంగా ఉంచుతారు. ఇటువంటి సందర్భంలో తెలంగాణలో ఈ యాప్ ద్వారా రెండు హోటల్స్ని తాజాగా సీజ్ చేశారు. రాజేంద్ర నగర్ అలాగే నారాయణగూడలో. చాలా కీలకమైనటువంటి ఒక అంశంగా ఇది మారింది. ఒక చర్చ జరుగుతుంది. పోస్కోస్ అంటే ఫుడ్ సేఫ్టీ కంప్లైంట్స్ సిస్టమ్ ఆ యాప్ పేరు. ఆ యాప్లోకి వెళ్ళి దానికి సంబంధించి ఆ స్టేట్, లొకేషన్, ఎక్కడైతే వారు కంప్లైంట్ చేయదలిచినటువంటి హోటల్స్ ఉన్నాయో ఆ పేరుని టైప్ చేసి దాన్ని సబ్మిట్ చేయాలి. దానికి సంబంధించి వెంటనే పరిశీలించిన తర్వాత ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆ హోటల్స్పై దాడులు నిర్వహిస్తారు. వాస్తవం అయితే గనక చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు. అలాగే తాజాగా ఈ రెండు హోటల్స్, ముఖ్యంగా రాజేంద్ర నగర్లో మెహ్రాబ్, అలాగే నారాయణగూడలో ఇండియన్ దర్బార్ హోటల్స్లో ఎలాంటి నియమ నిబంధనలు పాటించట్లేదు. ముఖ్యంగా నాసిరకం అలాగే కుళ్ళిపోయినటువంటి మాంసాలతో ఆహార పదార్థాలు తయారు చేయటం అనేది జరుగుతుంది అనేది తేలింది. అంటే వారు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ అందులో ఎలాంటి అవాస్తవం లేదు, వారు ఇచ్చినటువంటి విషయాలన్నీ వాస్తవమే అని గ్రహించినటువంటి అధికారులు ఆ రెండు హోటల్స్ యాజమాన్యంపై కేసులు నమోదు చేశారు. ప్రస్తుతానికి సీజ్ చేశారు. చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. మనం చూస్తున్న తరచూ ముఖ్యంగా తెలంగాణలో అనేక రకాలుగా ఆరోపణలు, విమర్శలు, ఎవరైతే ఈ యొక్క food lovers ఉంటారో వారిని టార్గెట్గా చేసుకుని రకరకాలుగా మోసాలకు పాల్పడుతున్నారు. ఇటువంటి సందర్భంలో ఈ తాజాగా పోస్కోస్ అనేది ఒక యాప్ ద్వారా వీరు కంప్లైంట్ చేయడం, దానికి సంబంధించి వెంటనే రంగంలోకి దిగినటువంటి అధికారులు చర్యలు తీసుకోవడం కూడా ఆసక్తికరమైనటువంటి పరిణామంగా ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజున ఇంట్లో వండుకొని మనం తినాలి అనే పరిస్థితి చాలా తక్కువగా ఉంది. ఒక్క తెలంగాణ మాత్రమే కాదు, ఎక్కడైనా సరే అదే పరిస్థితి కనిపిస్తుంది. దాన్నే ఆసరాగా చేసుకుంటున్నాయి కొన్ని హోటల్స్. ముఖ్యంగా వారు యాజమాన్యం ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా యథేచ్ఛగా వారికి ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడం, దానికి సంబంధించి అనేక మంది అనారోగ్యం బారిన పడటం కూడా మనం చూస్తున్నాం. కొన్ని సందర్భాల్లో అయితే ఫుడ్ పాయిజన్తో ఎంతోమంది చనిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం తెలంగాణలో. వీటన్నిటినీ అరికట్టాలంటే ఒక కట్టుదిట్టమైనటువంటి వ్యవస్థ ఉండాలి, దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలి.
అనే దానిలో భాగంగానే ఈ యొక్క చర్యలు తీసుకున్నట్లు కూడా అధికారులు చెబుతున్నారు. మొత్తానికైతే ప్రతి రాష్ట్రంలో ఈ విధానం ఉంటే ఇంకా బాగుంటుంది. కంప్లైంట్ చేయగానే అధికారులు రంగంలోకి దిగి దానికి సంబంధించి విచారణ చేసి సంబంధిత ఆ హోటల్స్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వారిపై కఠిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనే ఒక మాట చర్చది బాగా జరుగుతోంది.